Hi hello welcome to our channel Royal Twins Akula. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఆదివారం పొద్దున పూట మా తమ్ముడు స్వామి ఇరుముడి అనమాట. ఇరుముడుల కోసం బయలుదేరాం మేము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఆ టైం అవుతుంది. ఎర్లీ ఇలా పచ్చని పొలాల మధ్య క్లైమేట్, ఉదయిస్తున్న సూర్యుడు, కృష్ణానది రివర్ పక్కన ఇసుక, మా బుడ్డోళ్ళ ఆనందానికి హద్దులు లేవన్నమాట పొద్దున్నే. కాకపోతే స్వెటర్స్ వేసుకుంటారా అంటే వేసుకోలేదు. మా వాడు ఆ చలికి వణికిపోయి ఇంకా ఇసుక దగ్గరికి, అదే I mean river దగ్గరికి వెళ్ళాక కూడా ఇంకా వణుకుతూనే ఉన్నాడు. సో వాళ్ళేమో పడవలో అప్పుడే ఫ్రెష్గా చేపలు పడుతున్నారండి. మేము వెళ్తుంది పూజకి కాబట్టి so so no non veg అలా టైప్ అలాంటివి కూడా మాట్లాడకూడదు. మా వాడేమో అమ్మ చేప చేప అని చెప్పి ఆడుకుంటున్నాడు. ఇలా క్లైమేట్ అంతా ఎంజాయ్ చేసాం. ఇంకా పడవలో స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. మా బుడ్డదైతే మటుకి వాటర్ కనపడితే ఇంకా అంత చలిలో కూడా, అంటే ఎర్లీ మార్నింగ్ ఎంత చలి ఉంటుందో మీరు ఆల్రెడీ ఊహించుంచవచ్చు. ఆ చలిలో కూడా వాటర్లో దిగేసి ఆడదాం అనుకుంటున్నారు ఇద్దరు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇప్పటికే మా అంటే మాకు ఆల్రెడీ లేట్ అయిపోయింది. మా తమ్ముడు స్వామి అప్పుడే గుడి దగ్గరికి వెళ్ళారు. ఇంట్లో పడి పూజ ఇలా చేసుకున్నారు. వెళ్ళేటప్పుడు పద్దెనిమిది కాయలు పెట్టి, అదే స్వామి మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లు కౌంటింగ్ ఇలా పెట్టి పెట్టుకున్నారు. ఫైనల్గా దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఇడుములు కట్టారండి ఆ రోజు. ఇది అమ్మ వాళ్ళ ఊర్లోని శివాలయం అనమాట. శివాలయానికి ఇలా స్వాములు అందరూ ఊరేగింపుగా, అంటే శబరిమల ఇరుముడికి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ ఇలా వచ్చారనమాట. ఈమె అంటే ఈమె ఒక పాపను ఎవరో, అంటే ఈమె మ్యారేజ్ అయింది, ఈమె మేబీ పిల్లలు లేరేమో, నాకు అంత ఐడియా లేదు, కరెక్ట్గా తెలియదండి. ఇలా పడుకోమని చెప్పి స్వాములు ఆమె మీదుగా దాటుకుంటూ వచ్చారు అందరూ. దీంట్లో కన్యాస్వాములు ఉన్నారు, గురుస్వాములు ఉన్నారు, అంటే ఒకటి రెండు మూడు సార్లు ఐదు సార్లు అలా వేసుకున్న స్వాములు ఉన్నారు. అందరూ ఇలా అయ్యప్ప పాటలతో భజనలతో ఇలా అందరూ గుడికి వచ్చారు ఫైనల్గా ఇరుముడి కోసం. సో ఇరుముడి అంటే ఏంటి? మండల పూజకు వెళ్ళే అయ్యప్ప భక్తులు అంటే కొంతమంది కార్తీక మాసంలో కొన్ వేసుకుంటారు, కొంతమంది మకరకు వెళ్ళే టైంలో వేసుకుంటారు. సో ఇది మార్గశిర మాసంలో తీసుకుంటారు అనమాట ఈ దీక్షని. నలభై ఒక్క రోజుల పాటు ఎంతో కఠిన నియమాలతో దీక్ష చేస్తారు. సో దీక్ష ప్రారంభించిన రోజు నుంచి స్వామి శరణు వేడుతూ నియమ నిష్టలతో పూర్తి చేసి ఇరుముడి ధరించి శబరిమల చేరుకుంటారనమాట ఫైనల్గా. కొందరైతే దీక్ష మొదలుపెట్టిన రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు పాదయాత్ర చేసి స్వామి దర్శనం చేసుకుంటారు. అంటే ఆ నలభై ఒక్క రోజుల్లో వెళ్ళిపోవచ్చు అని చెప్పి. అయ్యప్ప దీక్ష తీసుకున్న వారికి సంకల్పాలు కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. మా తమ్ముడు స్వామిది అయితే ఇది మూడోసారి. ఇప్పుడంట మూడోసారి అయితే గంట తీసు గంట కట్టుకుంటారంట, గంట స్వామి అలా అంటారు. సో ఈ దీక్ష తీసుకునేవారు వారం రోజుల ముందు నుంచే మద్యం మాంసాలకి ఎవరికైనా అలవాట్లు ఉంటే అవన్నీ కంప్లీట్ చేయాలి. దీక్ష తీసుకునే రోజు ఉదయం స్నానం ఆచరించి ఇంట్లో నిత్య పూజ చేసి తల్లిదండ్రులకు పాదాభివందనం చేయాలి. చివరిగా వివాహమైన వారైతే ధర్మపత్ని అనుమతితో దీక్ష తీసుకోవాలి. అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయో చూసుకోవాలి. అలాగే మనం దీక్ష పూర్తయినంత వరకు మెడలో మాలను తీయరాదు. దీక్షలో ఉన్నప్పుడు తమకు తోచిన విధంగా కనీసం ఐదుగురు స్వాములకైనా భిక్ష ఏర్పాటు చేసుకోవాలి. నలభై ఒక్క రోజుల పాటు దీక్ష పూర్తయిన తర్వాత ఇరుముడి ధరించి శబరిమలకు బయలుదేరుతారు. స్వామికి సమర్పించడానికి భక్తులు తీసుకెళ్లేదే ఇరుముడి. అదే ఈరోజు అమ్మ వాళ్ళ ఊళ్ళో జరుగుతున్న ఇరుముడి కార్యక్రమం. తమ్ముడు స్వామిది. ఇరుముడి అంటే రెండు ముళ్ళు కలదని అర్థం. ఇందులో భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు ఉంటాయి. కొత్త వస్త్రాన్ని రెండు భాగాలుగా కుట్టించి ముందు ముడిలో దేవుడికి సంబంధించి సామాగ్రి, వెనుక ముడిలో మార్గ మధ్యలో అవసరమైన సామాగ్రి, అలాగే మాలికాపురత్తమ్మకు జాకెట్టు, పసుపు, కుంకుమ ఉంచుతారు. ఒక కొబ్బరికాయలో నీటిని తొలగించి దానిలో ఆవు నెయ్యి పోసి నింపుతారు. దీని అర్థం జీవాత్మను పరమాత్మతో అనుసంధానం చేయడం. భక్తి అనే ముందు ముడిలో ఈ కొబ్బరికాయను పెడతారు. వెనుక భాగంలో ఇతర పూజా సామాగ్రి ఉంచి ఓంకారం అనే తాడుతో ముడివేస్తారు. భక్తి, శ్రద్ధ ఎక్కడ ఉంటాయో అక్కడ ఓంకారం ఉంటుందనడానికి ఇదే నిదర్శనం. కొబ్బరికాయలో ఉంచిన నెయ్యితోనే స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. ఇరుముడితో పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు ఈ స్వాములందరూ కలిసి. సో ఎప్పుడైతే శబరిమలకి ప్రతి సంవత్సరం భక్తులు వెళ్తుంటారండి. కింద ఇందాక మనం అనుకున్నాం కదా మాలికాపురత్తమ్మ, ఆవిడ ఆవిడ ఆయన అయ్యప్ప స్వామి పాదం తగిలి ఆమెకి శాప విమోచన జరుగుతుంది. అప్పుడు ఆమె కళ్యాణం చేసుకోమని చెప్పగా ఆయన చెప్తారు, నేను శబరిమలలో వెలుస్తాను, ఎప్పుడైతే నా గుడికి ఏ ఏ సంవత్సరం అయితే ఒక కన్యాస్వామి కూడా రారో అప్పుడు నేను కళ్యాణం చేసుకుంటాను అని చెప్తాడు. అయితే ఇప్పటి వరకు కూడా కన్యాస్వామి లేకుండా శబరిమలకి ఏ సంవత్సరం కూడా లేదు. ప్రతి సంవత్సరం వెళ్ళే భక్తులు పెరుగుతూనే ఉంటారు, కానీ ఒక్క సంవత్సరం కూడా తగ్గలేదు. అది అంత మహిమగల స్వామి. అందుకే మాలికాపురత్తమ్మ ఎప్పుడు కన్యస్వామి రారా అని ఎదురు చూస్తూ కింద కొండ మీద స్వామి, కొండ కింద అమ్మవారు అలా ఎదురు చూస్తూ ఉంటారు. కన్యస్వామి లేకుండా శబరిమల ఉండదు. దర్శనం కూడా చాలా బాగా జరుగుతుందండి. అక్కడ అడవి మార్గాన ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అలా అడవి మార్గాన వెళ్తారు, కానీ ఎవరికి ఏమీ కాదు. అలాగే స్వామివారిని దర్శించుకొని పద్దెనిమిది మెట్లు ఎక్కి ఆవు నెయ్యితో అభిషేకం చేసి వీళ్ళు తీసుకెళ్ళిన ముడుపులు, అదే కొబ్బరికాయలు ఉంటాయి కదా నెయ్యితో నింపుకుని, అవన్నీ అక్కడ దర్శనం కంప్లీట్గా పూర్తి చేసుకొని కింద అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ తిరిగి ప్రయాణం అవుతారనమాట. అదే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు. ఇక్కడ జరుగుతుంది కన్యాస్వామి అండి. మా యోగాంశు యుక్త కూడా కన్యాస్వామి ఇరుముడిలో భిక్ష వేశాము. స్వామికి కన్యాస్వామి చేస్తే ఆయన దేవుడితో సమానం అనమాట కన్యాస్వామి. అలాగే ఇరుముడిలో ఇంత తీసుకెళ్లే వాళ్ళు వాళ్ళకి మన కోరికలు ఎవరన్నా అంటే పక్క వాళ్ళు మాల ధరించకపోయినా కూడా వాళ్ళ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకొని తీసుకెళ్లే వాళ్ళు ముడుపు తీసుకెళ్తాం అనుకుంటే మనం కూడా స్వాములు ఏదైతే కొబ్బరికాయలో ఆవు నెయ్యితో నింపుకున్నారో అదే కొబ్బరికాయతో మనం కూడా ఆవు నెయ్యి నింపుకొని వాళ్ళ ఇరుముడిలో మనం కూడా ఈ మన ఇరుముడిని కూడా మనస్ఫూర్తిగా ఉంచి మన కోరికను స్వామి దాకా చేరుస్తారు స్వాములు.
అలా కూడా మనం ఇవ్వచ్చు అనమాట. కాకపోతే ఇరుముడి అనేది వాళ్ళు మోసుకొని వెళ్ళాలి కాబట్టి తల శిరసు మీద దించకూడదు కింద ఎక్కడ ఇరుముడి కట్టాక. సో దానికోసం అని చూసుకొని తీసుకువెళ్తారు స్వాములు. మా తమ్ముడు స్వామి యోగాంశ చేత కూడా మేము ఈసారి కొబ్బరికాయ వేయించాము మొక్కు మొక్కుందని. ఇలా స్వామి మా సం అబ్బాయి స్వామి కూడా తీసుకెళ్తున్నాడు ఇరుముడికి. ఇలా ఇక్కడ సుధీర్ స్వామి, తమ్ముడు స్వామి అనమాట. మా ఫ్యామిలీ హస్బెండ్, నాన్న, అమ్మ, తమ్ముడు స్వామి, ఇక్కడ యోగాంశ. మా బుడ్డది ఇంకా మామయ్యతో తిరుగుతూ ఉంది. మా వాడేమో ఫోటో దిగరా అంటే నేను దిగను అన్నట్టుగా మొహం పెట్టాడు. వాడికి మా తమ్ముడు స్వామి కట్టుకున్న దేవుడి వస్త్రాలు కావాలంట, అవి కావాలి నాకు ఇప్పించమా అని చెప్పి ఇంకా అలుగుడు మొదలు పెట్టాడు. ఇంకా కామన్ మా యోగాంశ ప్రతిదీ మామ ఏం చేస్తే అది చేయాలి అన్నిట్లో అలా ఉంటాడనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. Thank you for watching. Thank you so much.